కేవలం పార్టీ మారిన వారికి మాత్రమే పదవులు ఇస్తున్నారు అంటూ కూడా చూడవచ్చు మొత్తం పదకొండు మంది అందులో ఇతర పార్టీల నుంచి ఆరుగురు మాత్రమే వచ్చిన పరిస్థితి కనబడుతుంది ఇంకోవైపు ఇగో ఇటు జూడూరీ నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా రెండు వేల పదిహేడులో రేవంత్ రెడ్డి సీతక్క కాంగ్రెస్ పార్టీకి చేరిరు మీ అందరికీ తెలిసిన విషయం వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు తెలుగుదేశం పార్టీ నుండి వచ్చిళ్ళు వీళ్ళు టీడీపీ బ్యాచ్ ఇది అంతా వీళ్ళు తెలుగుదేశం పార్టీ నుండి వచ్చి ఈరోజు ఒకరు ముఖ్యమంత్రిగా మరొకరు మంత్రిగా ఉన్న పరిస్థితి నిజమైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జానారెడ్డి ఎక్కడ నిజమైన కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ఉద్యమంలో సోనియా గాంధీ చేత ఒప్పించినా అని చెప్పే జానారెడ్డి ఎక్కడ ఇదే పార్టీలకు సంబంధించి ఇతర ముఖ్యులంతా ఎక్కడ అనేది క్వశ్చన్ మార్క్గా మన కనబడుతుంది ఈరోజు జానారెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఎందుకు ఇవ్వకూడదు కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ నేత మరి అలాంటి వ్యక్తికి ఎందుకు ఇవ్వకూడదు అనేది కూడా ప్రశ్న లేవనెత్తుతున్నది జానారెడ్డి లాంటి గొప్ప వ్యక్తులకు ఎందుకు టికెట్లు ఎమ్మెల్సీ పదవులు ఎందుకు ఇస్తలేరంటూ కూడా ఈరోజు ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఎక్కడ ముఖ్యమంత్రి పీఠానికి గండం ఏర్పడుతుందనే భావన జానారెడ్డి లాంటి ఆ గొప్ప నాయకులను వీళ్ళు ఎందుకు పట్టించుకోవడం లేదు అనేది కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది అంటే నల్గొండకి ఇప్పటికే రెండు మూడు మంత్రి పదవులు వచ్చినాయి ఇంకా వస్తాయనే ఒక భయంతోనా జానారెడ్డి లాంటి గొప్ప వ్యక్తిని ఎందుకు సీఎం సీట్లో ఊక పెడితే తప్పేంది డిప్యూటీ సీఎంగా ఇస్తే తప్పేంది ఇంకొకరికి ఎందుకంటే కాంగ్రెస్ పో పార్టీ కోసం ఎంతో కష్టపడిన నేత అంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలలో గుసగుసలు వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది వీళ్ళు రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ పార్టీలోకి ఏలు రేవంత్ రెడ్డి సీతక్క ఇప్పుడు వీళ్ళంతా కూడా తెలుగుదేశం బ్యాచ్ ఆ తర్వాత ఇక మరొక పెద్ద వ్యక్తి ఈయన తుమ్మల్ నాయేశ్వరరావు మీ అందరికీ తెలిసిన వ్యక్తే ఏంది బిఆర్ఎస్ పార్టీని ఖమ్మంలో గుండు సున్నాగా తయారు చేయడానికి అత్యంత కీలకంగా వ్యవహరించిన వ్యక్తినే ఏంది అంటే ఒక రాజరికకు పోకడకు ఒక నియంత పోకడకు తానే ఏంది ఖమ్మం అంటే తుమ్మల నాయశ్వరం తుమ్మల నాయశ్వరం అంటే ఖమ్మం అనే పేరును తీసుకురావడం కోసం తాను చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదండి ఎందుకు అంటే ఖమ్మంలో నా పేరు తప్ప ఎవరికి ఎవరి పేరు వినబడద్దు అనే వినబడద్దు అనే ఒక నియంతగా చెప్పచ్చు ఎందుకంటే పూర్తి స్థాయిలో టీడీపీ నుంచి ఇటు బీఆర్ఎస్ పార్టీ మరి ప్రస్తుతం వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరిరు పార్టీ ఓడిపోగానే లేదా ఓడిపోతుందని తెలియగానే పార్టీ మార్చేస్తారో అన్న పేరు కూడా తుమ్మల నాగేశ్వరరావుకు ఖమ్మం జిల్లాలో దండిగా ఉన్నది తుమ్మల నాగేశ్వరరావు ఏదైనా పార్టీ ఓడిపోతాడంటే ఆ పార్టీలో ఉండడు ఈయన ఇంకో పార్టీ పోతాడనే పేరు తుమ్మల నాగేశ్వరరావుకు దండిగా ఉన్నది ఇక దాంతోపాటు మీ అందరికీ తెలిసిన మరో నేత నెంబర్ టూ అంటాండి ఇప్పుడు ఈయన నెంబర్ టూ నేనే నెంబర్ టూ అంటూ చెప్తున్న వచ్చిన నేత ఎవరో కాదండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్లో చేరారు అక్కడ నుండి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు కాంగ్రెస్లో చేరిన మొదటి నుండి రాష్ట్రంలో ఏ అధికారంలో ఉంటే ఆ పార్టీతో అంటగాకు అంటగాగుతూ కాంట్రాక్ట్లు పడుతూ దాంతోపాటు ఇక రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే వైఎస్ కుటుంబానికి దగ్గర వేల కోట్లు కూడా గడించిండు ఆయన పోగానే ఇటు వెంటనే ఆయన పోగానే జగన్ వెంట నడిచి ఎంపీ అయ్యారు ఆ సమయంలో కాంట్రా కాంట్రాక్ట్ల కోసం చంద్రబాబు దగ్గర లోపాయికార ఒప్పందం చేసుకున్నారు ఈలోగా కాంట్రాక్ట్ ఆఫర్తో బీఆర్ఎస్లోకి చంపారు బీఆర్ఎస్లో ఉండగా వ్యాపార జీవితంలో మొదటగా సహకరించిన తుమ్మల నాగేశ్వరరావు దెబ్బ దొంగ దెబ్బ తీసి ఓడించారు అనే ఒక పేరు కూడా ఉన్నది సో మొత్తానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే ఎవరు ఎక్కడ కాంట్రాక్ట్ ఉంటే అక్కడ ఉంటాడు ఆయన ఈయన కాంట్రాక్ట్ ఎక్కడి నుండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెండు వేల నాలుగులో వైఎస్ కుటుంబానికి దగ్గర ఉండి వైసీపీ నుంచి ఎంపీగా గెలిచి ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కాంట్రాక్ట్ ఆఫర్ చేయంగానే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి ఏం చేసిండు అంటే టీడీపీతో ఏంది లోపాయికార ఒప్పందంతో మళ్ళీ ఇక్కడ కాంట్రాక్ట్ చేసి ఆ తర్వాత బీఆర్ఎస్లోకి రాగానే తుమ్మల నాగేశ్వరరావు అడుగడుగున అడ్డుకోవడంతో ఇక్కడ చెల్తలేదనే ఒక ఉద్దేశంతో కేసీఆర్ మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేయడం కేసీఆర్ మీద అనేక రకాలుగా కూడా ఈయన ఏంది రకరకాలుగా ఏంది అపవాదులను లేకపోతే కేసీఆర్కు సంబంధించి వ్యక్తిగతంగా తనని ఏదో అన్నాడని కేసీఆర్కు సంబంధించి నింద వేసే ప్రయత్నం చేసింది పెద్ద మనిషి ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించండి ఈరోజు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి తర్వాత నెంబర్ టూ అనే స్థాయికి ఎదిగిన వ్యక్తి ఈయన ఏంది అనేది తీరా ఆరాధిస్తే రెండు వేల నాలుగు వైఎస్ కుటుంబానితోని దగ్గరగా ఉండి ఆ తర్వాత ఎంపీ పదవి పొంది ఆ తర్వాత కాంట్రాక్టులు చేసుకుంటూ వైఎస్ జగన్తో నడిచి ఆ తర్వాత మెల్లమెల్లగా ఇక్కడ ఏంది మన ఎవరు టీడీపీతో లోపాయిక రమై అక్కడ కాంట్రాక్టులు తీసుకొని మళ్ళీ బీఆర్ఎస్తో పూర్తి స్థాయిలో కాంట్రాక్టులు వచ్చిన తర్వాత ఇక్కడ తుమ్మల నాగేశ్వరం వాళ్ళ సొంత జిల్లాకు సంబంధించిన నేత అడుగడుగున అడ్డుపడుతున్నాడనే కారణంతో కేసీఆర్ ప్రభుత్వం మీద కేసీఆర్ మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసిన గొప్ప వ్యక్తినే దాదాపుగా ఆయన ఒక పెద్ద కాంట్రాక్టర్ ఆయన రాజకీయ నాయకుడి కంటే కాంట్రాక్టర్ అనే పేరు సరిగ్గా సూట్ అవుతుందని ఖమ్మం ప్రజలు గుసగుస పెడుతున్న పరిస్థితి కనబడుతుంది అంటే మీరు ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలరా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నేనే నెంబర్ టూ అంటున్నాడు అంటే ఇతర పార్టీల నుంచి వచ్చిన ఆయన ఆయనే వైసీపీ నుండి బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన వ్యక్తినే కాంట్రాక్టరు ఏం కావాలి డబ్బులు కావాలి కాంట్రాక్టర్లు కావాలి నెంబర్ టూ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ను పడగొట్టే మరో ఏక్నాథ్ షిండే ఈయనే అని కూడా చర్చ కొనసాగుతుంది ఇదే ఖమ్మం జిల్లాలో పార్టీని నమ్ముకున్న ప్రస్తుత డిప్యూటీ సీఎం ఉన్నాడు కదా బట్టి విక్రమార్కకు సంబంధించి ఆయన స్థానం ఎక్కడ అనేది కూడా ఒకసారి ఆలోచించాలి ఆయనకు సంబంధించి వాళ్ళ భార్య నందిత పోన్ పోటీ చేస్తా అంటే ఎక్కడికక్కడ కూడా అడ్డుకుంటున్న పరిస్థితి కనబడతాను దీనే ఇక దీని తర్వాత ఇంకా జాతకాలు షానే ఉన్నాయి ఇక మరో మంత్రికి సంబంధించి కొండా సురేఖ కొండా సురేఖకు సంబంధించి టీడీపీ నుండి కాంగ్రెస్కి వచ్చింది కాంగ్రెస్ నుంచి ఇవాళ బీఆర్ఎస్ పొద్దులోకి వచ్చింది ఏంది అంటే వీళ్ళ రాజకీయ చరిత్ర పొంగులేటిది కాంట్రాక్ట్లు అయితే వీళ్ళ రాజకీయ చరిత్ర కాస్త డిఫరెంట్గా ఉంటుంది అనేది యావత్తు వరంగల్ ప్రజలందరికీ కూడా తెలిసిన పరిస్థితే వాళ్ళు ఏం చేస్తారు ఏం కథ అనేది కూడా యావత్తు తెలంగాణ ప్రజలందరికీ తెలిసిన విషయమే ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంటంటే కొండా సురేఖనేమో టీడీపీ నుండి కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి చేరిన విషయం ఇక ఈ అందరికీ వేరే పార్టీ నుండి వచ్చిన వ్యక్తి అంటే నిజమైన కాంగ్రెస్ కార్యకర్త కాదు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి రేవంతు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నిజమైన కార్యకర్త కాదు ఆయన ఏబీవీపీ తర్వాత బీఆర్ఎస్ తర్వాత కాంగ్రె తర్వాత ఇప్పుడు టీడీపీ టీడీపీ టు కాంగ్రెస్కి ఇక సీతక్క కూడా నిజమైన కాంగ్రెస్ కార్యకర్త కాదు పొంగులేటి కూడా నిజమైన కార్యకర్త కాదు ఆ తుమ్ముల తుమ్మల నాగేశ్వరరావు కూడా నిజమైన కార్యకర్త కాదు ఆ తర్వాత ఎవరు కొండా సురేఖ కూడా నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు ఇక జూపల్లి జూపల్లికి సంబంధించి ఏంది కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ టు కాంగ్రెస్ పార్టీ ఈయన గురించి మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు ఈయన చరిత్ర ఏంది ఏం కథ అంటే ఇప్పటికీ మీరు కొల్లాపూర్ నియోజకవర్గానికి వెళ్తే ఏం జరిగింది ఏం కథ అనేది కూడా మీ అందరికీ చెప్తారు అక్కడికి ఎవ్వరు వెళ్ళినా ఏం కథ కూడా అక్కడికి చెప్పే పరిస్థితి కనబడుతుంది ఆ తర్వాత వివేకన్న వెలుగం వెలుగు వెలుగు వీసిట్స్ వెలుగు ఉంటుంది కదా ఓనర్ షాప్ ఈయన ఈయన దాదాపుగా ఆరు పార్టీలు ఓయ్ ఒకటి కాదు రెండు కాదు ఆరు పార్టీలు మారిండు ఏంది మూడు సార్లు కాంగ్రెస్ మళ్ళా రెండు సార్లు బీఆర్ఎస్ ఒకసారి మన ఏంది బీజేపీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నాకు తెలిసి రాజకీయాలలో అత్యంత ఎక్కువగా అయిన పార్టీలోకి చేరిన వ్యక్తి మూడు సార్లు పార్టీ మారిండు అందులో మూడు సార్లు కాంగ్రెస్ రెండు సార్లు బీఆర్ఎస్ ఒకసారి బీజేపీ మళ్ళా అతని సోదరుడు వినే వినోద్ కాంగ్రెస్ బీజేపీ కా తిరిగి కాంగ్రెస్ కూడా చేరారు రాజగోపాల్ రెడ్డి ఏడాదిలో రెండుసార్లు కూడా పార్టీ మారిన పరిస్థితి కనబడుతుంది ఇక దానితో పాటుగా పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు కూడా ఎక్కువ సార్లు పార్టీ మారారు సిపిఐ టీడీపీ కాంగ్రెస్ వైసీపీ బీఆర్ఎస్ ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ఆ తర్వాత రేవురి ప్రకాష్ రెడ్డి టీడీపీ బీజేపీ పార్టీలు మారగా కాంగ్రెస్లోకి చేరారు వీరే కాకుండా మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీ మారి పార్టీకి వచ్చారు అసెంబ్లీలో అడుగుపెట్టారు ఇలా కాంగ్రెస్లో రెండు బ్యాచ్లుగా మారిపోయిన పరిస్థితి కానివ్వండి ఒకటి అధికార కాంగ్రెస్ పార్టీ అయితే రెండోది కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న బ్యాచ్ ఒకటి ఇప్పుడు వీళ్ళకి సంబంధించి దాదాపుగా ఆరుగురికి మంత్రి పదవులు ఖరారైన మరి ఈ పదకొండు మందిలో ఇక ఉన్నది ఐదుగురు మాత్రమే వాళ్ళు పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారా అంటే లేరా అంటే ఇతర పార్టీల నుంచి వచ్చిన కాంట్రాక్టర్లు ఒకరు ఒకరేమో జనాలను బెదిరించేటోళ్ళు ఇంకొకరు ఏమో దోసుకునేటోళ్ళు ఇంకొకలేమో స్వార్థాల కోసం వేయేటోళ్ళు ఇంకొకరు ఏమో వాళ్ళ సొంత ఎజెండాల కోసం పనిచేసేటోళ్ళు ఇంకొకరు స్క్రీన్ మీద ఒక ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ మీద ఒకరు ఇలా రకరకాల కాంగ్రెస్ పార్టీలో రెండు బ్యాచ్లుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది ఇవాళ తెలంగాణ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నిజమైన కార్యకర్తకు న్యాయం జరుగుతలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జెండా మోసి మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు పోరాటం చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైంది